వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ ట్విట్టర్లో పెట్టినటువంటి ఒక పోల్ తిరిగి వాళ్ళకే బూమరంగ్ అవుతూ ఉంది. వాళ్ళు ఒక పోల్ పెట్టారు, ఈ 4.5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి నాశనం చేసింది కింది వాటిలో ఏంటి అని, ఏం నాశనం చేశారు అని. మత్తు మత్తులో యువతను అని ఒక ఆప్షన్, అణచివేతతో దళితులను అని ఒక ఆప్షన్, పన్నులతో పేదలను అని ఒక ఆప్షన్, ఏపీ బ్రాండును అని ఒక ఆప్షన్. అయితే దీనికి వాళ్ళు ఊహించని విధంగా పూర్తిగా నెగటివ్ రిప్లైస్ వస్తూ ఉన్నాయి. వాళ్ళ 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 దానికి ఆన్సర్లుగా చంద్రబాబును జైల్లో వేయడం, తెలుగుదేశం పార్టీని నాశనం చేయడం, లోకేష్ని ఓడించడం, pawankalyan వీరమరణం చెందుతాడు అనే విధంగా భయపెట్టడం, ఈ విధంగా. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ ఆ పోల్ చేసిన ట్వీట్ని రీట్వీట్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ లైన్లో సూపర్ పంచ్ ఇచ్చింది. వైసీపీ ఏమని వాళ్ళ ట్వీట్ని రీట్వీట్ చేసి పెట్టారు తెలుసా? అంటే వాళ్ళ ట్వీట్ ఏంటి మళ్ళీ రీకాల్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఏపీలో ఏం నాశనమైంది అని 4 ఆప్షన్లు పెట్టారుగా. వైసీపీ కౌంటర్ ఏంది? తెలుగుదేశం పార్టీ పెత్తందారీ వ్యవస్థను నాశనం చేశారు అని. జగన్ ఏం నాశనం చేశాడు అంటే టీడీపీ పెత్తందారీ వ్యవస్థను నాశనం చేశాడు అని. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేదిక మీదైనా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు కదా, పేదల వైపు మనం, పెత్తందారీ మనస్తత్వంతో వాళ్ళు, మేం నలుగురు మాత్రమే దోచుకోవాలని వాళ్ళు, జనాలందరికీ పేదలందరికీ పెట్టాలని మనం, ఈ విధమైన డిస్కషన్, ఈ విధమైన ఏమంటారు చర్చ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తూ ఉంటారు. సో ఆ జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో నుంచే జగన్ నాశనం చేసింది పెత్తందారీ వ్యవస్థను, టీడీపీ పెత్తందారీ వ్యవస్థను అని చెప్పి వీళ్ళు దాన్ని రీట్వీట్ చేసుకుంటే చాలా సూపర్ పంచ్. అండ్ నెటిజన్స్ నుంచి కూడా చాలా ఊహించని రిప్లై వచ్చింది. జగన్ నాశనం చేసింది ఏంది అని అంటే స్కూళ్ళల్లో చిల్లులు ఏమంటారు, చిల్లు అంటారు, ఆ పెచ్చులు ఊడిపడుతున్నటువంటి పైకప్పులను, నెర్రెలు తీరినటువంటి ప్రభుత్వ పాఠశాల గోడలను, పందులు వర్లుతూ ఉండే మురికి కాలువలను ఆసుపత్రిలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమేమైతే మార్పులు జరిగాయో ఆ మార్పులన్నింటినీ ప్రస్తావించుకుంటూ అంతకుముందు ఎలా ఉండేవి వాటన్నింటినీ నాశనం చేసి ఇలా బ్రహ్మాండంగా తయారు చేశారు అని. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ట్వీట్కి చాలా ఊహించని రిప్లైలు వచ్చాయి, వాళ్ళకు మొత్తం బూమరంగ్ అయ్యే విధంగానే. ఎందుకంటే వీళ్ళు పోల్లు పెట్టి పోల్లో వీళ్ళు ఆ పెట్టినటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆప్షన్స్ని నిర్ధారించే విధంగా ఏమి అథెంటికేటెడ్ క్యాలిక్యులేషన్స్ ఏమీ లేవు. కానీ వీళ్ళు ఒక విమర్శలుగా, సరే ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాళ్ళు కొన్ని విమర్శలుగా ఇవి చేస్తూ వస్తూ ఉన్నారు, కానీ వాటిని ధృవీకరించే విధంగా వాళ్ళు ఏమైనా ఆధారాలు చూపెట్టాలి కదా, సో that అప్పుడు జనాలు నమ్మే పరిస్థితి ఉంటుంది.